ఛాంపియన్షిప్ కరాటే కార్యక్రమంలో మరి మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు భావితరాల భవిష్యత్తు కోసం మరి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అసంఘటితమైనటువంటి కార్యక్రమాలను మరి ఈరోజు ఒకే వేదిక మీద ఒకే మనిషి మరి తన ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే కార్యక్రమాన్ని పూనుకుంటూ మరి ఇతరుల మీద ఆధారపడకుండా తమంతట తామే ఒక బలమైనటువంటి శక్తిగా నిర్వర్తించేటువంటి ఈ కార్యక్రమాలని ఈ చిన్న పిల్లలకి మరి పునాది రాళ్లను, దేశ భవిష్యత్తు నిర్మించేటువంటి వారి గురువులకు కూడా ప్రత్యేకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ బిఎల్ఆర్ బ్రదర్స్ పక్షాన మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అంచెలంచెలుగా ఇంకా పై స్థాయిలో రాణించి మిర్యాలగూడ నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతి కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.